పేర్కొన్నారు.
పాంచాలి పంచభద్రుక, ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటాట్టహాసము? ఎంత మరువ యత్నించినను మరుపడక రాక హృదయ శల్యాయమానములైన నీ పరిహాసారములే నా కర్ణపుటములో రయ్యలు చేయుచున్నవి. అహో క్షీరాపారాశి జనతరాకా సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య దౌరేయుండనై నిజభుజ వీర ప్రకంపిత చతుర్దశ భువన శూరవరేణ్యులకు శతసోదరులకు అగ్రజుండనై పరమేశ్వర పాదాభిరత పరశురామ సద్గురు ప్రాప్త శస్త్రాస్త్ర విద్యాపారయుండైన రాధేయుండకు మిత్రుండనై మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూచి ఒక్క ఆడది పరిచారికా పరివృతయై భంగపడి నవ్వుటయా? అహో తన పతులతో తుల్యుడనకు నన్ను పావగా సంభావింపక సన్మానింపక గృహిణీ ధర్మ పరిత్యక్తయై లాజ్జా విముక్తయై ఆ బందకి ఎట్ట ఎదుట ఏలగేలి చేయవలె? అవునులే, ఆ బయసు మాలిన భామకు ఎగ్గేమి సిగ్గేమి? వంతు వంతున మగలి ముందట మగనిని వత్సర పర్యంతము వెచ్చిన కనుపిట్టితో పచ్చి పచ్చి వైభవమున తేలించు ఆలి గేలి చేసిన మాత్రమున నేనేల కచకట పడవలే? ఊరకుక్క ఉచితానుచిత జ్ఞానముతో మోరెత్తి కూదలిగునా అని సరిపెట్టుకొందునా? ఈ లోకము మూయ మూకనుండునా? అయినను దుర్వియాజ్యమున సాగించు యాగమని తెలిసి తెలిసి నేనేల రావలే? వచ్చితిమి పో, దివ్యరత్న ప్రభాసోపేతమై సర్వత్ర సంశోభితమైన ఆ మయసభా భవనము మాకేల విడిది కావలే? అయినది పో, అందు చిత్ర విచిత్ర విచిత్ర లావణ్యలహరులలో ఈదులాడు విదృక్షాపేక్ష ఆహ్ ఆ మాకేల కలగవలే? కలిగినది పో, అందు సజీవ జలతర సదాల వితాల కాలవారమగు ఆ జలాశయమున మేమేల కాలు మోపవలే? మోపితిమి పో, సకల రాజన్య కోటీర కోటీస కోక్షిప్త రత్న ప్రభా నీరాజితములైన మా పాదపద్మమేల అపభ్రంశమందవలే? ఏక సమయమునకే పరిచారికా పరివృతైన ఆ పాతకి పాంచాలి ఏల రావలే, వీక్షించవలే, పరిహసించవలే? హ దిక్! ఆ జన్మ శత్రువులే అని అనుమానించుచునే అరుదించిన మమ్ము అవమాన బడవానల జ్వాలలు దగ్ధమనర్చుచున్నవి మామ. విముఖుని సుముఖుని చేసి మమ్మతకు విజయము చేయించిన నీ విజ్ఞాన విశేష విభవాదిత్యములు ఏవైనవి మామ? పాంచాలి కృతావమాన మానసుడనై మానాభిమాన వర్జితుడనై మర్యాదాతిక్రమముగా మనుటయ్యా, లేక ఈ పరిహాసోపాత్రమైన బ్రతుకోపలేక మరణించుటయ్యా? ఇస్సి ఆడుదానిపై పగ సాధింపలేక అసుపరిత్యాగము గావించినాడన్న అపఖ్యాతి ఆపైన వేరొకటియా? ఇప్పుడు ఏది కర్తవ్యం? మనుటయా మరణించుటయా? ఏది కర్తవ్యం? అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి గురువులకు.
సాయి కృష్ణ, నిజంగా కూడా మేము ఇందాకే చెప్పాము, అంటే మా కాలం అని వెళ్ళిపోవాల్సి వస్తూ ఉంది. ఇటువంటిది మీ మీ దగ్గర ఆశిస్తున్నాము అని లాస్ట్ పదం ఏం చెప్పామో, చివరి పదము, అది నిరూపించినందుకు హృదయపూర్వకంగా మీకు అభినందన.
ఈ సందర్భంగా తెలుగు భాషాభిమాని అయిన నేను ఒక చిన్న బహుమతిని, అంటే ఆ ఆనందంతో, అది ఆ, ఆ, ఎంత గొప్పదా అనేది కాకుండా, ఐదు వందల పదహారులు తనకు నేను చిన్న బహుమతిగా సమర్పిస్తున్నాను.